ఈ నా కొడుకుకు అరగుండు గీకి గాడిద మీదకి ఎక్కించి సున్నం బొట్లు పెట్టి మెడలో చెప్పుల దండ వేసి ఊరంతా ఊరేగించాలి నా కొడుక్కి. ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అండి. నెక్స్ట్ ఈక్వేషన్ నెంబర్ 2 ఏంటంటే, ఎంత అద్భుతంగా సినిమా తీశాడండి. భావోద్వేగాలను ఎంత చక్కగా హ్యాండిల్ చేశాడు దర్శకుడు. సామాన్యమైన దర్శకుడు కాదు. బాబా బాబా బాబా, ఎప్పుడు తీశాడు ఈ సినిమా, ఎప్పుడు చూస్తున్నాం మనము. ఆ భావోద్వేగాలను ఎంత బాగా తీశాడు. బాబా బాబా బాబా, అసలు ఇక మాటలు లేవు. అసలు నన్ను డిస్టర్బ్ చేయకు దయచేసి, కాసేపు ఆ భావోద్వేగాలలో అలాగే ఉండనివ్వు. ఎంత అద్భుతంగా తీశాడా బాబా బాబా. ఇది ఈక్వేషన్ నెంబర్ 2 అండి. ఈ రెండు ఈక్వేషన్స్ కూడా నా జీవితంలో నేను చూసినటువంటి సంఘటనలు. Best direction, worst direction, best taking, worst taking. ఎమోషన్స్ని చక్కగా హ్యాండిల్ చేయడం, ఎమోషన్స్ని శాడిస్టిక్గా హ్యాండిల్ చేయడం, డిఫరెన్స్ ఏంటి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు ఈరోజు ఒక వీడియో మనం పెట్టుకున్నాం చిరంజీవి గారు తమన్ గారికి సంబంధించి. అందులో నేను కల్కి సినిమా చూడలేదు అని చెప్పాను, గుర్తుండే ఉంటుంది ఆ వీడియో చూసిన వాళ్ళకి. అదే ప్రభాస్ యాక్ట్ చేసిన కల్కి. నేను ఎందుకు కల్కి సినిమా చూడలేదు, సరైన సమాధానం కామెంట్ సెక్షన్లో ఎవరైతే రాస్తారో వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ తర్వాతి వీడియోలో వాళ్ళ పేర్లు చదవడం జరుగుతుంది, అభినందనలు చెప్పడం జరుగుతుంది. సమాధానాలు రాయండి, ఎందుకు నేను చూడలేదు అన్నది చూద్దాం ఎంతమంది కరెక్ట్ సమాధానం రాస్తారు. నేను చదువుకునే రోజుల్లో అండి గుప్పెడు మనసు అని ఒక సీరియల్ వచ్చేది. మా ఇంట్లో వాళ్ళు, ఆ పక్కింటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కూర్చొని టీవీ సీరియల్స్ చూస్తూ ఉండేవాళ్ళు, మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. చదువుకునే రోజుల్లో మనకంత టైం ఎక్కడ ఉంటుంది? స్కూల్స్, కాలేజెస్, ట్యూషన్లు, ఈ గోల ఇదే ఉంటుంది కదా. అయితే గుప్పెడు మనసు సీరియల్ దాదాపు క్లైమాక్స్కి వచ్చినటువంటి సందర్భంలో అందరూ 2-3 ఇళ్లలో వాళ్ళు కలిసి కూర్చొని టీవీ సీరియల్స్ చూస్తూ ఉండేవాళ్ళు. అప్పట్లో కొత్త కదా టీవీ సీరియల్స్. గుప్పెడు మనసు, కె బాలచందర్ గారు డైరెక్టర్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి నటుడు ప్రకాష్ రాజు గారు ఆ టీవీ సీరియల్లో యాక్ట్ చేశారు. చాలామంది గొప్ప గొప్ప యాక్టర్స్ టీవీ సీరియల్లో ఐడెంటిఫై చేయబడి డైరెక్టర్స్ ద్వారా ఆ తర్వాత సినిమాల లోపలికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారండి. సో ఇప్పుడు టీవీ సీరియల్స్ని చిన్నచూపు చూడాల్సిన అవసరం లేదు. కేజీఎఫ్ యష్ టీవీ సీరియల్ నుంచి వచ్చాడు. షారుఖ్ ఖాన్ సర్కస్ అనే టీవీ సీరియల్ వచ్చేది మా చిన్నప్పుడు, అక్కడి నుంచి వచ్చాడు షారుఖ్ ఖాన్. ఆ సర్కస్ అనే టీవీ సీరియల్లో షారుఖ్ ఖాన్కి అసిస్టెంట్గా పనిచేసినటువంటి వ్యక్తే ఆ తర్వాత లగాన్ సినిమా డైరెక్ట్ చేశాడు. మొన్న మధ్య కూడా ఏదో వెబ్ సిరీస్ చూశాను, మహారాష్ట్రకు సంబంధించిన police department web series. Rao Ramesh గారు టీవీ సీరియల్ నుంచి వచ్చారు. చాలా మంది అండి వచ్చారు. ప్రకాష్ రాజ్ గారు ఆ టీవీ సీరియల్ యాక్ట్ చేస్తూ ఉండేవారు. గుప్పెడు మనసు అనే టీవీ సీరియల్ క్లైమాక్స్ వస్తున్న టైంలో నేను కూడా ట్యూషన్ నుంచి ఏదో వచ్చాను, బుక్స్ అక్కడ పెట్టేసి వచ్చి కూర్చున్నాను. మా ఇంటి ఓనర్ వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను హాల్లో. దాదాపు ఒక 7-8 మంది ఉన్నారు ఆ హాల్లో, టీవీ సీరియల్ చూస్తున్నారు గుప్పెడు మనసు. నేను కూడా చూస్తూ ఉన్నాను. ఆ క్లైమాక్స్ అయిపోయిందండి. ఆ క్లైమాక్స్ అయిపోయిన తర్వాత ఒక రేంజ్లో Guppedi Manasu serial director K Balachander గారిని ఒక రేంజ్లో తిట్టుడే తిట్టుడండి. మా ఇంటి ఓనర్ అండి ఆయన, పోస్ట్ మాస్టర్గా ఆయన పనిచేస్తూ ఉన్నారు. దాదాపు రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నారు ఆయన. సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఆయన లైఫ్ మొత్తం ఆయన పనిచేశారు. ఆయన కూర్చొని టీవీ సీరియల్ ఏదో చూస్తూ రిలాక్స్ అవుతున్నారు గుప్పెడు మనసు. టీవీ సీరియల్ అయిపోగానే, అంటే క్లైమాక్స్ అయిపోయింది కదా సీరియల్, అప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలండి ఒక రేంజ్లో తిట్టడమే తిట్టడం అన్నమాట. ఆయన దరిద్ర పెదవ వీడు, ఎవరిని డైరెక్టర్ని తిడుతూ ఉన్నాడు, టీవీ సీరియల్ తీసినటువంటి ప్రొడ్యూసర్ని వాళ్ళందరినీ తిడుతూ ఉన్నాడు. ఆ టీవీ సీరియల్ చూస్తున్నటువంటి వాళ్ళు కూడా హాల్లో ఉన్న వాళ్ళందరి ఫీలింగ్ దాదాపు అదే అండి. ప్రతి ఒక్కరు తిట్టుడే అనమాట కే బాలచందర్ని ఆ క్లైమాక్స్ తీసిన విధానాన్ని. అంటే భావోద్వేగాలను ఏమాత్రం అర్థం చేసుకోనంతటి శాడిస్టిక్ టేకింగ్ అనేది కే బాలచందర్ గుప్పెడు మనసు సీరియల్ తీసినటువంటి క్లైమాక్స్లో ఉంది. ఒకటే ఒక లైన్లో ఆ టీవీ సీరియల్ కథ చెప్పాలంటే గుప్పెడు మనసు, ఒక ఆవిడ ముగ్గురు పిల్లలను చిన్నప్పుడే కోల్పోతుంది. కోల్పోవడం అంటే చనిపోవడం కాదు, ముగ్గురు కూడా ఎవరికో దారి యమునా తీరు అన్నట్టు తలా ఒకవైపు వెళ్ళిపోతారు కొన్ని సంఘటనల వల్ల. భర్త బహుశా మరణిస్తాడు అనుకుంటాను. అందులో ఆ యాక్ట్ చేస్తున్నటువంటి నటి గీత, చాలా తెలుగు సినిమాలలో ఆమె యాక్ట్ చేశారు. సాగర సంగమంలో కూడా మనం చూడొచ్చు ఆమె. ఆ గీత తన ముగ్గురు పిల్లల్ని చిన్నప్పుడే కోల్పోతుంది. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. ఇప్పుడు ఆవిడ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒక కళ్ళు తిరిగి ఒక కారు కింద పడిపోతుంది. ఆ కారు నడుపుతూ వస్తున్నది ఎవరంటే ప్రకాష్ రాజ్, ఒక బిజినెస్ మ్యాగ్నెట్. అతను ఆమెను మానవత్వంతో ఇంటికి తీసుకెళ్లి చేరదీసి ఆమెకు మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించి ఆ తర్వాత ఆమె పరిస్థితి ఏంటో అర్థం చేసుకొని ఆమె ముగ్గురు పిల్లలు ఇలా అయ్యారు అని చెప్పి సరే వెతుకుదామండి అని చెప్పి మరోపక్క వెతికించే ప్రయత్నం చేస్తూ, ఒక పక్క మీరు లైఫ్లో కూడా నిలదొక్కుకోవాలి కదండి, నిలదొక్కుకోండి, నాకు ఆఫీస్ ఉంది, ఎన్నో జాబ్స్ ఉంటాయి, మీరు చెయ్యండి అని చెప్పి ఆమెకు చదువు కూడా సరిగ్గా రాకపోతే ఒక స్థాయి వరకు ఏదో చదువుకుంటుంది. ఆ తర్వాత కూడా ఆమెను చదివించి ఆ అవకాశం ఇచ్చి ఆమె ఉద్యోగం చేసుకునేలాగా తన కాళ్ల మీద తాను బలంగా నిలబడేలాగా ఆమెను తీర్చిదిద్దుతాడు, ఆ అవకాశం ఇస్తాడు ప్రకాష్ రాజు. చాలా గొప్ప పాత్ర. ఆ తర్వాత ఆమె ప్రకాష్ రాజు కంపెనీలో కీలకమైనటువంటి పదవి, ఈవెన్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఒకరు అవుతుందేమో, ఆ స్థాయికి ఆమె ఎదుగుతుంది. అంత కష్టపడుతుంది. పిల్లలు లేరు, ముగ్గురు, నిరంతరం పిల్లల గురించి ఆలోచిస్తూ ఒక పక్క బాధ, మరో పక్క అలా ఎదుగుతూ ఉంటుంది. ఈ ముగ్గురు పిల్లలు ఎవరైతే చిన్నప్పుడు ఆమె చేజారిపోయారో వాళ్ళు ఇప్పుడు క్రమక్రమంగా పెద్దగా పెరుగుతారు. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అనుకుంటాను, ఆరు ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, I don't remember. ఈ ముగ్గురు పిల్లలు కూడా ఈవిడ చుట్టే తిరిగే విధంగా కథ రాస్తారు. అంటే బహుశా ఆమె పిల్లల్లో ఒకరు ఈమె ఆఫీస్లో జాయిన్ అవ్వడము, మరొకరు ప్రకాష్ రాజుకి ఏదో రకంగా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఇట్లా పరిచయం అవడము, ఇంకొకరు పక్కింట్లో ఉండడం, ఆ వీధిలో ఉండడము, ఈ టైపులో మొత్తానికి ఈమె పిల్లలు ముగ్గురు కూడా ఈమె దగ్గరలోనే ఉంటారు. కానీ ఈమె ఈమె పిల్లల్ని కలుసుకోలేదు, ఈమె పిల్లలకు ఈమెనే తల్లి అని తెలియదు. అలా సీన్స్ లాగుతూ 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 వస్తూ ఉంటాడు డైరెక్టర్. ఆల్మోస్ట్ తల్లి కొడుకు కలుసుకుంటారేమో ఈ సీన్లో, లేదు వచ్చే వారం అని చెప్పి ప్రేక్షకులు అనుకుంటూ ఉంటారు. అలా తీసుకొస్తాడు డైరెక్టర్. తర్వాత శాడిజము చూపించడం మొదలెడతాడు. అంటే తల్లి కొడుకును గుర్తుపట్టదు, తల్లి కూతురుని గుర్తుపట్టదు, కూతురు తల్లిని గుర్తుపట్టదు. ఆ విధంగా ఎక్కడికక్కడ శాడిజం చూపిస్తూ టీవీ సీరియల్ తీసుకుంటూ వస్తాడు కే బాలచందర్. క్లైమాక్స్లో ఏం జరుగుతుందో తెలుసా? గీత అంటే తల్లి పాత్ర, ఆమె తన ముగ్గురు పిల్లలను కూడా కలుసుకోదు కథ ప్రకారము. క్లైమాక్స్లో ఇక నా పిల్లలు నాకు దొరకరు, వాళ్ళు ఏమైపోయారో నాకు తెలియదు, ఇంకా వేస్ట్ వాళ్ళ కోసం వెతకడము అని చెప్పి ఆమె ఎక్కడో అనాథ శరణాలయానికి వెళ్ళి ఒక పిల్లవాడిని తీసుకొస్తుంది. వాడు నల్లగా ఉంటాడు వాడు పిల్లాడు, నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది. వాడిని తీసుకొని వచ్చి పిల్లవాడు ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు పిల్లవాడు, వాడిని తీసుకొచ్చి పెంచుకుంటూ ఉంటుంది. అంతే టీవీ సీరియల్ క్లైమాక్స్. అంటే నువ్వు వారాల తరబడి నెలల తరబడి ఆమె పిల్లలు ఆమెకు దక్కకుండా చేసి దొరకకుండా చేసి అక్కడే మళ్ళీ ఆమె చుట్టే తిరుగుతూ ఉంటారు. ఇగో ఇప్పుడా ఈ క్షణమా ఈ తల్లి పిల్లలను కలుస్తుంది అన్న సీన్ దాకా తీసుకొస్తాడు డైరెక్టర్. కానీ కలవరు, కానీ కలవరు. కే బాలచందర్ అనే డైరెక్టర్ యొక్క శాడిజం అనమాట అది. ఓకే, అందుకని చెప్పి ఆ సీరియల్ క్లైమాక్స్ చూడంగానే మా ఇంటి ఓనర్, ఆయన వేరే ఊళ్ళో ఉండేవాళ్ళం అప్పుడు, మేము రెంట్కు ఉండేవాళ్ళము. పోనీ ఆయన ఏమన్నా నిరక్షరాస్యుడా తిడుతున్న వ్యక్తి అంటే కాదు, ఆయన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తి, దాదాపు రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నారు, ముగ్గురు పిల్లల పెళ్లిళ్ళు చేశారు ఆయన, పెద్ద ఇల్లుంది ఆయన, ఎంతోమంది వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అతిథులు, అంతమందిని హ్యాండిల్ చేస్తాడు. అంత పెద్ద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఎన్నెన్ని భావోద్వేగాలను ఆయన చూసింటారు ఒకసారి ఆలోచించండి జీవితంలో. ఆ వ్యక్తి తిడుతూ ఉన్నారు అని అంటే క్లైమాక్స్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ తిడతారండి. నాకు కూడా ఒళ్ళు మండింది. సరే, నేను ఆ స్థాయిలో తిట్టి ఉండకపోవచ్చు, కానీ ఆ సీరియల్ చూశాక వారిని అంటే క్లైమాక్స్ చూసిన తర్వాత అనిపించింది, ఇంత దరిద్రపు డైరెక్టర్స్ ఉంటారా, ప్రేక్షకుల భావోద్వేగాలతో ఆడుకునే ఇంత శాడిస్ట్ గాళ్ళు ఉన్నారా సినిమా డైరెక్టర్స్ లోపల, టీవీ సీరియల్ డైరెక్టర్స్ లోపల అని చెప్పి ఆ రోజు అనిపించింది అనమాట. గుప్పెడు మనసు సీరియల్ క్లైమాక్స్ గుర్తున్న వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో రాయండి, నేను చెప్పేది నిజమా కాదా. అది చూసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. డెఫినెట్గా కామెంట్స్ రాసే వాళ్ళందరినీ కూడా I appreciate them. ఇది ఒక ఈక్వేషన్ అండి. సెకండ్ ఈక్వేషన్ ఏంటంటే, నేను కాలేజీలో ఉన్నప్పుడు ఒకరోజు మా ప్రొఫెసర్ గారింటికి వెళ్ళాను. చాలా సందర్భాలలో వెళ్తూ ఉండేవాడిని. మేము కొన్ని కూర్చొని కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కానీ ఇవన్నీ మేము చేస్తూ ఉండేవాళ్ళము. ఆయన ఒక బుక్ కూడా రాస్తూ ఉండేవారు, ఒక అకాడమిక్ బుక్ యూనివర్సిటీ కోసం. ఇవన్నీ నడుస్తూ ఉండేవి. కొంత నేను అసిస్టెంట్గా ఉండి సహాయం చేస్తూ ఉండేవాడిని ఆయనకి. మా ప్రొఫెసర్ గారి ఇంటికి నేను కాలేజ్ అయిన తర్వాత సాయంత్రం వెళ్ళేసరికి ఆయన, ఆయన భార్య ఇద్దరూ కూర్చొని టీవీలో ఏదో హిందీ సినిమా చూస్తున్నారు. నేను వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టేసరికి నేను మాట్లాడబోతూ ఉన్నాను. లేదు లేదు మాట్లాడకు మాట్లాడకు ఆగు అని నా చేతులతో వాళ్ళ చేతులతో సైగ చేసి కూర్చో కూర్చో అని చెప్పి అన్నారు. అంటే మా భావోద్వేగాలను డిస్టర్బ్ చేయకు అన్నట్టుగా ఉంది వాళ్ళ సైగ. నేను సైలెంట్గా కూర్చున్నాను. హిందీ సినిమా క్లైమాక్స్ వస్తుందండి. చిట్ట చివరి 5 నిమిషాలు వాళ్ళిద్దరూ కూడా కళ్ళ నీళ్లతో ఆ క్లైమాక్స్ చూస్తున్నారు. ఆ క్లైమాక్స్ అయిపోయే టైంకి చూడాలి, మా ప్రొఫెసర్ గారి భార్య ఆవిడైతే ఇక కళ్ళ నీళ్లు పెట్టుకుని దాదాపు ఏడు చేయడమే. ఈయన మా ప్రొఫెసర్ గారు, ఆయన అంటే సాలిడ్ ఉంటాడు మనిషి, హార్డ్ రాక్ లాగా ఉంటుంది గుండె అన్నటువంటి మనిషి. ఆయన కూడా కంటతడి పెట్టుకొని ఒక రకమైన భావోద్వేగాలలో ఆయన ఉన్నారు. అంటే ఆనంద భాష్పాలు అనమాట అవి. వాళ్ళిద్దరు కూడా అలా చూస్తూ ఉన్నారు. పోనీ ఆమెమి చదువు సంధి లేని ఆమె కాదండి, మా ప్రొఫెసర్ గారి భార్య, ఆవిడ పోస్ట్ గ్రాడ్యుయేట్. మా ప్రొఫెసర్ గారు ఐఐటిలో చదువుకున్నటువంటి వ్యక్తి ఆయన. వాళ్ళిద్దరి వయస్సు 50లలో ఉంటుంది. వాళ్లకు 3 పిల్లలు. ఏంటి ఆ సినిమా అని చెప్పి అడిగాను. ఈ సినిమా పేరు వక్త్ అని చెప్పాడు మా ప్రొఫెసర్. సరే, చూస్తుంటే చాలా పాత సినిమా లాగా ఉంది సార్ అన్నాను. అవునా, ఇది చాలా పాత సినిమా, 1965లోనో ఏదో 60స్లో వచ్చింది ఆ సినిమా. అప్పుడు ఎప్పుడో నా చిన్నప్పుడు ఆ సినిమా చూసిన గుర్తుంది నాకు. సరే, అంత భావోద్వేగాలతో అప్పుడు చూసామా లేదో నాకు గుర్తులేదు, కానీ ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా చూస్తుంటే అనిపించింది ఎంత గొప్ప డైరెక్టరు ఈ డైరెక్టరు అని చెప్పి మా ప్రొఫెసర్ గారు మెచ్చుకుంటూ ఉన్నారు. మా ప్రొఫెసర్ గారి భార్య కూడా, ఆమె కూడా ఎంత అద్భుతంగా తీశాడు సినిమా, ఎంత అద్భుతంగా క్లైమాక్స్ తీశాడు, తల్లిదండ్రులను చిన్నప్పుడే తప్పిపోయినటువంటి పిల్లలు తిరిగి కలుసుకునేటటువంటి సీన్స్ ఎంత అద్భుతంగా తీశాడు అని చెప్పి దానికి వాళ్ళు తబ్బిబ్బైపోయి తన్మయత్వంతో ఆనంద భాష్పాలు కారుస్తూ ఆ క్లైమాక్స్ చూశారనమాట. ఆ సినిమా పేరు వక్త్. ఆ తర్వాత నేను ఇంకెప్పుడో ఆ సినిమా చూశాను. ఆ డైరెక్టర్ ఎవరో తెలుసా అండి, అప్పటికి నాకు తెలియదు ఇంకా. ఆ సినిమా గురించి ఏదో ఒక 5 నిమిషాలు చర్చ జరిగింది, పక్కన పెట్టేశాను. ఆ డైరెక్టర్ యష్ చోప్రా 1965లో ఆ సినిమా తీశాడండి. అప్పట్లోనే భావోద్వేగాలను అంత అద్భుతంగా హ్యాండిల్ చేశాడంటే వామ్మో, సామాన్యమైన డైరెక్టర్ కాదు అని చెప్పి నాకు తెలిసి బహుశా అప్పట్లో చూసిన వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది. 1965 అంటే నేను ఎక్కడ పుట్టాను లేను కదా. నేను ఆ సినిమా చూసింది 21st సెంచరీలో, మా ప్రొఫెసర్ గారు వాళ్ళు చూస్తున్నది 21st సెంచరీలో. అంటే అప్పుడెప్పుడు 65లో తీసినటువంటి సినిమా ఏ 35-40 ఏళ్ల తర్వాత వాళ్ళు చూస్తూ అవే ఎమోషన్స్ని, అవే భావోద్వేగాలను వాళ్ళు క్యారీ చేయగలిగారంటే డైరెక్టర్ సామాన్యుడు కాదు.
ఆ తర్వాత యశ్ చోప్రా ఎన్నెన్ని సినిమాలు తీశాడండి. అమితాబ్ బచ్చన్ గారితో దీవార్ తీశాడు, శ్రీదేవి రిషి కపూర్ సినిమా చాందిని బ్లాక్ బస్టర్, షారుఖ్ ఖాన్కి డర్ సినిమా ద్వారా లైఫ్ ఇచ్చాడు, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమాని ప్రొడ్యూస్ చేశాడు యశ్ చోప్రా, దిల్తో పాగల్ హై సినిమా డైరెక్ట్ చేశాడు, ప్రొడ్యూస్ చేశాడు, మొహబ్బతే సినిమా ప్రొడ్యూస్ చేశాడు, బంటి ఔర్ బబ్లీ ప్రొడ్యూస్ చేశాడు, ఫనా సినిమా ప్రొడ్యూస్ చేశాడు. గొప్ప గొప్ప సినిమాలు డైరెక్ట్ చేశాడు, ప్రొడ్యూస్ చేశాడండి యశ్ చోప్రా. ఆయనకంటూ హిందీ సినిమాలో ఒక స్థానం ఉంది. బట్ మీరు అబ్జర్వ్ చేయండి, 1965లో తీసినటువంటి సినిమా ఆ భావోద్వేగాలు, క్లైమాక్స్లో తీసినటువంటి భావోద్వేగాలు మీకు మళ్ళీ 21st సెంచరీలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా కదిలిస్తూ ఉన్నాయి అని అంటే, ఒక పాజిటివ్ ఎండ్ ఇస్తూ, ఒక పాజిటివ్ నోట్ ఇస్తూ ఒక కల్ట్ తీశాడు. కల్ట్ అని చెప్పి ఎందుకన్నానంటే, ఆ సినిమా తీసిన తర్వాత నేను కొంచెం తర్వాత స్టడీ చేస్తే చాలా సినిమాలు అదే పంథాను అనుసరించాయి. మీకు యాదోంకి బారాత్ సినిమా కానీ సరే, తెలుగులో అన్నదమ్ముల అనుబంధం, చాలా సినిమాలు చిన్నప్పుడే ఈ తల్లిదండ్రుల నుంచి పిల్లలు విడిపోవడము, ఇద్దరు ముగ్గురు ఉంటే మళ్ళీ వాళ్ళు రకరకాల కారణాలతో తిరిగి కలవడము, ఇటువంటి సినిమాలు అవన్నీ చాలా వచ్చాయి ఆ తర్వాత. కానీ దానికి ఒక కల్ట్ స్టేటస్ని తీసుకొని వచ్చింది మాత్రం వక్త్ సినిమా. దాంట్లో చాలా బ్లాక్ బస్టర్ సాంగ్ కూడా ఉందండి, ఎమేరీ జుహ్రజబీ అని చెప్పి ఫస్ట్లో సాంగ్ వస్తుంది. ఫుల్ ఆనందంగా ఉంటాడు ధనవంతుడు. తర్వాత భూకంపం వచ్చి కుప్పగూలిపోయి ధనమంతా పోయి భార్యో వైపు, తానో వైపు, పిల్లలో వైపు, ఈ టైప్లో ఉంటుంది సినిమా. మళ్ళీ దాంట్లో ఒక క్రైమ్ ఇన్వెస్టిగేషన్ పెడతాడు, ఒక కార్ చేసింగ్ లాంటిది ఒకటి, కార్ రేసింగ్ లాంటిది ఒకటి పెడతాడు, రియల్ కార్ రేసింగ్ లాగా నార్మల్ కార్స్తో పెడతాడు director. Amazing cinema. So difference ఏంటండి, తల్లిదండ్రులు తిరిగి పిల్లలను కలుసుకునేటటువంటి సీన్ని ఎంత హృదయంగా చిత్రీకరించిన వాళ్ళు ఉన్నారో చూడండి, ఒక్కొక్క భావోద్వేగాలను. నేను ఫస్ట్ చెప్పిన గుప్పెడు మనసు లాంటి సీరియల్ లోపల కావాలని ప్రేక్షకులను టీజ్ చేస్తూ టీజ్ చేస్తూ టీజ్ చేస్తూ దాన్ని శాడిస్టిక్ స్థాయి దాకా తీసుకెళ్ళినటువంటి కే బాలచందర్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా చాలా చాలా శాడిస్టిక్ ఎండింగ్స్, చాలా శాడిస్టిక్ క్లైమాక్స్ చాలా తీశాడు కే బాలచందర్. గొప్ప డైరెక్టరే కాదనను, ఒక అబ్స్ట్రాక్ట్నెస్ తీసినటువంటి డైరెక్టర్. నాకు I have great respect on him on some other aspects. It doesn't mean that I appreciate all his movies. ఆ తర్వాత టీవీ సీరియల్ డైరెక్టర్లు చాలామంది కే బాలచందర్ పంధాను అనుసరించడం మొదలెట్టారు. ఈటీవీలో వచ్చే చాలా సీరియల్స్ క్లైమాక్స్లు, నేనేం గంటలు గంటలు కూర్చొని టీవీ సీరియల్స్ చూసి అంత ఇది ఉండదు కదండి మనం చదువుకునేటటువంటి రోజుల లోపల. బట్ మా ఇంట్లో వాళ్ళు చూస్తుంటారు, కొంచెం భోజనం చేసేటప్పుడు కాస్త కథ గురించి చర్చిస్తూ ఉంటారు. అది కూడా మనం వాళ్ళకు ఇచ్చేటటువంటి టైమే కదండి. ఇప్పుడు ఇంట్లో మా అమ్మగారు ఏదైనా టీవీ సీరియల్ ఏదైనా చూస్తున్నారనుకోండి, చెప్తున్నారనుకోండి, హే నాకు సంబంధం లేదు అన్నట్టు మనం ఉండాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా భోజనం చేసేటప్పుడు వాళ్ళు టీవీ సీరియల్ ఏదైనా చెప్తూ ఉన్నప్పుడు వింటాను కూడా నేను. ఆ టైం ఇవ్వకపోతే ఎట్లా చెప్పండి వాళ్ళకి. ఆ తర్వాత చాలా వచ్చినటువంటి కథలు, క్లైమాక్స్లు, టీవీ సీరియల్స్లో శాడిజం చూపించడము, లాగడము, నెగిటివ్ పాత్రలను ఎక్కువగా చిత్రీకరించే ప్రయత్నం చేయడము, ఇదే అండి చాలామంది చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా మీరు టీవీ సీరియల్స్లో చాలా సీరియల్స్లో అదే చూడొచ్చు. చిన్నప్పుడే తల్లిదండ్రుల నుంచి విడిపోయి ఉన్నటువంటి పిల్లలు, ఉదాహరణకు మగువా ఓ మగువా సీరియల్ మీరు స్టార్మాలో చంచలమ్మ, చంటి, సింధూర ఆ పాత్రలు సేమ్ మీరు కార్తీక దీపంలో దీపా పాత్ర చిన్నప్పుడే తల్లిదండ్రుల నుంచి విడిపోయే విధంగా కథనం. మగువా ఓ మగువాలో చంటి కూడా చిన్నప్పుడే తల్లిదండ్రుల నుంచి విడిపోయే రకంగా కథనం, కథ. సేమ్ radha manoharam సీరియల్లో కూడా చిన్నప్పుడే విడిపోయే కథనం, కథ. ఇంకా చాలా చాలా సీరియల్స్లో అండి ఇదే గోల. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, తమ తల్లిదండ్రుల దగ్గరే ఆ రేడియస్లోనే తిరుగుతూ ఉంటారు. ఆ ఇంట్లో పని చేస్తూ కానీ, ఆ పక్కింట్లో కానీ, తెలిసిన వాళ్ళలాగా కానీ ఏదో రకంగా ఆ తల్లిదండ్రుల దగ్గరే తిరుగుతుంటారు. డైరెక్టర్ లాగుతూ ఉంటాడు, లాగుతూ ఉంటాడు. అంతేకాదు డిఎన్ఏ టెస్టులు అవన్నీ కూడా అవుతాయి. డిఎన్ఏ టెస్టుల మీద ఎంత చులకన, ఎంత చీప్ అయిపోయిందంటే టీవీ సీరియల్స్లో డిఎన్ఏ టెస్టులు కూడా ఫెయిల్ అవుతాయి. డిఎన్ఏ రిపోర్ట్లు మార్చేస్తుంటారు విలన్స్. ఒక సీరియల్లో అలా జరిగిందనుకోండి, సరే కథ ఏదో కొత్తగా తీసాడు అనుకోవచ్చు. ప్రతి సీరియల్లో అదే దరిద్రం. డిఎన్ఏ టెస్టులు చేస్తానంటారు, ఆ డిఎన్ఏ టెస్టులు విలనీయులు మారుస్తూ ఉంటారు. ఇంతకు మించి ఆలోచించలేకపోతున్నారండి Telugu TV serial directors. Radha Manoharam అనే సీరియల్ గురించి నేను మీకు నిన్న మొన్న చెప్పాను. ఎవరైనా ఇంటికి నీ కూతుర్ని అని చెప్పి వస్తే డిఎన్ఏ టెస్టులు చేయించడము, అది కూడా సక్సెస్ అయ్యే విధంగా చూస్తాడు ఎవడన్నా. కథ లాగడం కోసము విలనీయులను పెట్టి డిఎన్ఏ రిపోర్ట్లు మార్చారు అని చెప్పి ప్రతి సీరియల్లో అదే గోల, నీ సీరియల్లో కూడా అదే గోల. మరి నువ్వేం కొత్తగా తీస్తున్నట్టు? ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయినటువంటి తల్లి కూతుళ్ళు వాళ్ళు కలిస్తే ఆ సీన్ ఎంత ఎగ్జైటింగ్గా ఉండాలంటే, ఎంత గూస్ బంప్స్ వచ్చే విధంగా ఉండాలి, ప్రేక్షకులకు రోమాలు నిక్కబడుచుకోవాలి, అవునా? అలా కాకుండా ఇఫ్స్ అండ్ బట్స్ పెట్టి, radha manoharam సీరియల్లో మీరు చూడొచ్చు టీవీలో, ఇఫ్స్ అండ్ బట్స్ పెట్టి ఎంతసేపు నేనే మీ కూతురిని అని చెప్పి కూడా ప్రయత్నం చేస్తున్నా, వెంటనే మళ్ళీ విలనీయులు ఇంకెవరినో దింపుతారు. ఒక ఫాదర్ వచ్చి నేనే ఈమెను పెంచానమ్మా చిన్నప్పటి నుంచి, ఈమెనే మీ కూతురు అని చెప్తే, ఈలోపు విలనీయురాలు ఇంకొక ఫాదర్ గారిని దింపుతుంది అనమాట. దింపి కాదు కాదు ఈమె మీ కూతురు కాదు, ఈ దొంగ కూతురే మీ కూతురు అని చెప్పి విలనీయురాలు ప్రయత్నం చేయడం. డిఎన్ఏ టెస్ట్ చేయించాలంటే డిఎన్ఏ టెస్ట్లను తారుమారు చేసే డైరెక్షన్లో కథ తీసుకెళ్లడం. ఇంత శాడిస్టిక్ టేకింగ్, ఇంత వర్స్ట్ డైరెక్టర్స్ తయారయ్యారండి. కథను లాగడం కోసం. ఆ సీరియల్ కనుక అయిపోయిందంటే మళ్ళీ వీళ్లకు ఠికాణా ఉండదు అని చెప్పి అనుకుంటారో ఏమో, మళ్ళీ వీళ్ళకి ఇంకో సీరియల్ అవకాశం రాదు అనుకుంటారో ఏమో. అత్యంత అసహ్యకరంగా లాక్కుంటూ వెళ్ళడం. ఒక పక్క టీవీ ఛానల్స్ యొక్క పరువు తీస్తున్నారు. మా టీవీ పరువు, సిటీవీ పరువు, ఈటీవీ లాంటి పెద్ద ప్లాట్ఫామ్ పరువు తీస్తున్నారండి ఈ డైరెక్టర్స్. కళ్ళు తెరవాల్సింది ఎవరంటే ప్రేక్షకులు. ప్రేక్షకుల వైపు నుంచి ఒక యుద్ధం స్థాయి లోపల తిప్పి కొట్టడము కనుక రాకపోయిందా ఈ టీవీ సీరియల్స్ యొక్క పంధా మారదు. మారకపోతే ఏమవుతుంది అని అంటే మన ఇళ్లల్లో ఉండే పెద్దవాళ్ల మీద, మన ఇళ్లల్లో ఉండే గృహిణుల మీద ఒక నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. వాళ్ళలో యాంగ్జైటీలు పెరగడము, బీపీలు పెరగడము, రకరకాల సమస్యలు రావడము, హృద్రోగాలు రావడము, రకరకాల నెగిటివ్స్ రావాలు వాళ్ళ శరీరంలో ఉత్పత్తి అవ్వడము, దాని ఇంపాక్ట్ కీళ్ల మీద, రకరకాల వైటల్ ఆర్గాన్స్ మీద పడడము వాళ్ళకే తెలియకుండా జరుగుతూ ఉంటుంది. ఆలోచించు. అంటే ఇలాంటి శాడిస్ట్ గాళ్ళు తయారయ్యారు డైరెక్టర్స్ లోపల. ప్రేక్షకులకు బ్రెయిన్ లేదు అని ఫిక్స్ అయిపోయి టీవీ సీరియల్స్ తీయడము ఇది తయారైందండి. ఒక ప్లాట్ఫామ్ దొరికినప్పుడు నువ్వు దాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకుంటావు, ఎంత అద్భుతాన్ని నువ్వు సృష్టిస్తావు, ఏం చేస్తావు, నీ కొత్తదనాన్ని ఎలా చూపిస్తావు, నీ తెలివితేటలను ఎలా చూపిస్తావు అన్న దానికంటే ఏదో ప్లాట్ఫామ్ దొరికింది అక్కడిక్కడ నాలుగు కథలు ఏరుకొని వచ్చి దాన్ని లాగి పారేస్తాను. ఇది ఇప్పుడున్నటువంటి పరిస్థితి అండి TV serial directors. Radha Manoharam సీరియల్లో కూడా భావోద్వేగాలు, నిజంగా కూతురు నేనే మీ కూతురుని అని చెప్పి తానే కనుక్కొని చెప్పేటటువంటి సీను ఎంత అద్భుతంగా తీయాలి. పోయిన వారం తీశాడు చూడండి ఆ సీరియల్ లోపల, దిక్కుమాలిన టేకింగ్ అండి. ఆమె చెప్పే టైంకి అక్కడే దొంగ కూతురు ఒరిజినల్ కూతురు కంటే ఎక్కువ బనాయిస్తుంది. నేనే కూతుర్ని ఇంత ఇంత పొడుగు చదువుతుంది అనమాట. నాకు వీళ్ళు బ్లడ్ టెస్ట్ చేయించారు, డిఎన్ఏ టెస్ట్ చేయించారు, ఆవిడ ఆర్టిస్ట్ని చంపేశారేమో, ఈ దొంగ కూతురే ఎక్కువ చదువుతుంది. అంటే చూసే ప్రేక్షకుల యొక్క భావోద్వేగాలను అర్థం చేసుకోలేనటువంటి అత్యసరుగాళ్ళు డైరెక్షన్ చేస్తున్నారు. గుప్పెడు మనసు సీరియల్ తర్వాత చాలామంది టీవీ సీరియల్స్ చూడడం మానేశారు. ఆ తర్వాత రకరకాల టీవీ సీరియల్స్ లోపల ఎప్పుడైతే కథ పక్కదారి పడుతూ ఉంటుందో, శాడిస్టిక్గా తయారవుతూ ఉంటుందో, చాలామంది టీవీ సీరియల్స్ని వదిలేసేసి ఇంకో సీరియల్ వచ్చినప్పుడు దానికి షిఫ్ట్ అవ్వడం మొదలెట్టారు. ఆ టీవీ సీరియల్ కొన్ని రోజులు సరిగ్గా లాగి మళ్ళీ తర్వాత శాడిజం వైపు వెళ్తుందని కూడా వదిలేస్తున్నారు. ఈటీవీలో కలిసిందాంరా అనే సీరియల్ కూడా అండి, ఎంత పరమ శాడిస్ట్ అంటే ఆ డైరెక్టర్ కానీ పరమ C-గ్రేడ్ రైటింగ్, DNA టెస్టులు ఫెయిల్ అవుతాయి అందులో కూడా. 6 నెలల క్రితం ఒకసారి ఫెయిల్ అయింది, తాత పాత్రకు పిండం పెట్టారు ఆ సీరియల్లో. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా కూడా ఏదో DNA test చేయించారట, నాకు తెలియదు, వేరే వాళ్ళు చెప్తుంటే విన్నాను. చేస్తే అది కూడా ఫెయిల్ అయిందంట. అంటే ఒక నెగిటివిటీ అండి, negative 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 negativity వైపు లాక్కెళ్తూ ప్రేక్షకులు బ్రెయిన్లెస్ గాళ్ళు, గొర్రెలు అని చెప్పి ఫీల్ అవుతూ, ప్రేక్షకుల భావోద్వేగాలతో ఆడుకుంటూ, ప్రేక్షకుల భావోద్వేగాలను ఎక్స్ప్లాయిట్ చేస్తూ, ప్రేక్షకులలో యాంగ్జైటీ, ప్రేక్షకులలో ఒక నెగిటివ్ హార్మోనల్ ఉత్పత్తి ఎక్కువగా పెరిగే రకంగా సీరియల్స్ డిజైన్ చేసుకోవడం. చాలామంది పెద్దవాళ్ళు చూస్తుంటారండి, గృహిణులు చూస్తుంటారండి. నాకు కలిగే బాధ ఏంటంటే వీళ్ళకి బీపీలు, యాంగ్జైటీలు, కీళ్ళ నొప్పులు, రకరకాల నెగిటివ్ ద్రవాలు శరీరంలో ఊరుతూ ఉండడం వల్ల దానివల్ల వచ్చే రకరకాల సమస్యలు, ఇవన్నీ కూడా అండి ఇంపాక్ట్ అనేది చూపిస్తాయి. ఒక మంచి కథ చదివారు, మంచి సీరియల్ చూశారు, మంచి సినిమా చూశారు అనుకోండి, దాని యొక్క ప్రభావం డెఫినెట్గా మీ ఆరోగ్యం మీద ఉంటుంది. ఒక నెగిటివిటీ కూడా అండి, ఏదో ఒక సినిమాలో ఒక సంఘటన ఒక సందర్భంలో చూశారనుకోండి, అది వెంటనే బయటికి వెళ్ళిపోవచ్చు మీరు దాన్ని. కానీ టీవీ సీరియల్ అనేసరికి ఏమవుతుందో తెలుసా, రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి లాగుతూ ఉంటాడు. వీళ్ళు అలాగే చూస్తూ ఉంటారు, వీళ్ళకి తెలియకుండా వీళ్ళ ఆరోగ్యం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. చాలామంది అందులో నుంచి బయటికి రాలేరు కూడా, ఆ చట్టాన్ని బ్రేక్ చేయలేరు కూడా. ఇది ఒక దరిద్రమైన సీరియల్, నేను దీన్ని పక్కన పెట్టేయాల్సిందే అని చెప్పి నిర్దాక్షిణ్యంగా తిరగగొట్టే వాళ్ళ సంఖ్య ఎంత ఎక్కువ పెరిగితే అంత ఎక్కువ హెల్దీగా ఉంటారండి మీరు. అది మాత్రం నిజం. చివరగా ఒక ప్రశ్న, టీవీ సీరియల్స్ గురించి వరుసగా నేను విశ్లేషిస్తూ వస్తున్నానండి. పని పాట లేక నేను అడ్డమైన సీరియల్స్ అన్నీ చూస్తూ కూర్చుంటూ నా టైం వేస్ట్ చేసుకుంటున్నానా, లేకపోతే ఏదైనా ఒక పర్పస్తో టీవీ సీరియల్స్ మీద రివ్యూ ఇస్తున్నానా? మీరేమనుకుంటున్నారు? అది కూడా కామెంట్ సెక్షన్లో రాయండి, రాస్తే సంతోషిస్తాను. ధన్యవాదాలు.